లవ్లీ. అబ్బబ్బబ్బబ్బా. ఎంత బాగున్నావు ఐడియా.
వేసుకోండి, మీరే వేసుకోండి, మీరే చూసుకోండి. విశాలక్క, నేను వెళ్తున్నా.
అయ్యో అయ్యో, గిరిజ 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 గిరిజ, అయ్యో అయ్యో, ఏంటి పడేసేలా ఉన్నావు? చిట్టి, ఇలా వచ్చి కూర్చో.
రొమాంటిక్ అంట, రొమాంటిక్. పిక్చర్ ఏం చేస్తున్నారేంటి?
అబ్బబ్బబ్బా, రాజీ నువ్వు వచ్చి ఇలా కూర్చో. ఏమిటండి సుబ్బలక్ష్మి గారు?
ఆ?
అదే సారీ సారీ సావిత్రి గారు, మీ పర్సనల్ విషయాలుంటే తర్వాత మాట్లాడుకోవచ్చు, ఇప్పుడు ఇక్కడ ఎందుకండి?
ఉమ్.
డైలాగ్ చదవండి.
నాదేనా?
మీదే.
కాదు, నా
ఆ. ఆ.
చెప్పు డియో.
డైలాగ్ నాది.
నీదేనా? కరెక్ట్గా చదువుతున్నావా? చదువు.
నేను చూసుకుంటున్నా.
ఉమ్.
చూసుకుంటు.
ఓకే, అసలు అది కాలం నుంచి
ఏ కాలం?
అదే అదే
ఇక్కడ డైరెక్ట్
మరి ఏం చేస్తున్నావు?
గాడిద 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 కూర్చో, చదువు. ఆది కాలం నుంచి.
సారీ సారీ ఆది కాలం నుంచి పురుషులు మన స్త్రీలని బానిసలుగా చేసి ఎన్నో కష్టాలు పెట్టారు.
ఉమ్. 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 ఉమ్.
అవన్నీ తలుచుకుంటే నా మనసు మనసు మనసు
ఆ. ఆ. తల్లడి.
సాధించావు గొప్ప.
ఆ.
సావిత్రి, నెక్స్ట్ డైలాగ్ నీది.
ఆ. నాదేనా? ఇక్కడ చెప్పనా, అక్కడికి వెళ్ళి చెప్పనా?
మన ఇద్దరికి బారు బారు డైలాగులు ఉన్నాయిగా, ఎప్పుడు అక్కడికి వెళ్ళే చెప్పాలి.
ఆ.
వెళ్ళి చెప్పు.
అలాగే, ఓకే. మన అమెరికా ఆంధ్ర మహిళలు ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇండియా వెళ్ళడానికి కానీ సంపూర్ణ స్వాతంత్రం ఉండాలనే తీర్మానాన్ని ఇప్పుడు హ్యూస్టన్ నుంచి వచ్చిన మన సంఘ కార్యదర్శి శ్రీమతి విశాల గారు ప్రతిపాదిస్తారు.
హ్యూస్టన్ నుంచి వచ్చిన మన సంఘ కార్యదర్శి,
అది మీరే తర్వాత డైలాగ్.
వీళ్ళు మాత్రం రెడీగా ఉంటారు. మన అమెరికా ఆంధ్ర మహిళలు, సారీ ఎక్స్క్యూజ్ మీ, హలో, అవునా, ఇంకా పంపించలేదా? అయ్యో ఇప్పుడే పంపిస్తాను. ఓకే ఓకే, మీరు చదువుతా ఉండండి, నేను ఇప్పుడే వస్తా.
ఇక డ్రామా వేసినట్టే.
పర్లేదు కానీ అక్క అక్క ఆవిడ ఎలాగో లేదు కదా, మాట్లాడుకునేవాడు గొయ్యి అంటది. ఒక పని చేద్దాం మరి, రేపు మనం ప్రోగ్రామ్ లో ఏ డ్రెస్ వేసుకోవాలి? ఆ గిరిజ మీకు ఐడియా ఉందా?
ఆ.
నా బొంద ఆవిడకేమి తెలుసు, ఎన్ని డ్రామాలు డాన్సులు వేయలేదు నేను. నన్ను అడుగు చెప్తాను. అసలు క్యారెక్టర్ని బట్టి డ్రెస్ వేసుకోవాలి.
ఓకే,
ఇప్పుడు నేను పెద్ద పిల్లలు, అదే పెద్దవాళ్ళం కదా, వయసులో కాదు, ఇందులో క్యారెక్టర్లో.
అవునవును,
అందుకని మేము శారీస్ కడతాము. నువ్వు చిన్న పిల్లవు కదా, అందుకని ఏ ఫ్రాక్ మిడ్డీ వేసుకుంటే సరిపోతుంది.
ఇలా
ఆ మరి రిహార్సల్కి ఇంత గ్రాండ్ గా వచ్చానంటే మరి పర్ఫార్మెన్స్ రోజు అన్నట్టు పర్ఫార్మెన్స్ అంటే గుర్తొచ్చింది. ఇదిగో ఈ శారీ ఎలా ఉంది?
చాలా బాగుందక్క,
బావగారు ఇటాలీ నుంచి నా కోసం తీసుకొచ్చారు, ఇదే కడదాం అనుకుంటున్నాను.
సూపర్, చాలా బాగుంది, ఇదే కట్టుకో.
అలాగే తప్పకుండా. మరి ఈవిడ గారు కొత్తగా పెళ్ళయింది కదా, ఇంతకీ గిరిజ గారు మీరే డ్రెస్ వేసుకుంటారు డ్రామాకి?
ఆ, వాళ్ళని వీళ్ళని అడగడం ఎందుకు? మా ఆయన రైటర్ కాబట్టి ఆయన ఏం చెప్తే అది వేసుకుంటాము.
అప్పో అన్యోన్య దాంపత్యం అన్నమాట.
ఆ, నీలాగే.
సరే సరే. ఈవిడ ఇంకా రాలేదు. ఈవిడ గారు ఇంకా రాలేదేమిటి? అసలు డ్రామా మొదలు పెట్టాలిగా. అసలే నా పిల్లల్ని బేబీ సిట్టర్లో వదిలేసి వచ్చాను. గంటకి పదిహేను డాలర్లు.
నీ వాచ్ భలే ఉంది, ఎక్కడికున్నావు?
స్వీడన్ వెళ్ళినప్పుడు మీ బావగారు నా కోసం తీసుకొచ్చారు, బాగుందా?
చాలా బాగుంది,
ఆహా, ఈసారి స్వీడన్ వెళ్ళినప్పుడు నీ కోసం కూడా తెమ్మంటానులే. ఏ
thanks అక్క.
ఏంటక్క ఆ డైలాగులు చదవమంటే శ్రీవారి ముచ్చట్లు పెట్టారు. చదవండి.
ఏమిటి చదివేది? నెక్స్ట్ డైలాగ్ నీదే.
సారీ. హ్యూస్టన్ ఆంధ్ర నారీ సమాజం తరఫున సారీ. హలో, ఎవరు? రమాప్రభ గారా? ఏమిటి వీరబాధ ఎండిపోయిందా? అచ్చో, మందు ఇది ఫర్టిలైజర్ ఎరువులు ఏమైనా వేసావా ఏమిటి? వేయలేదా? మరి ఎందుకు ఎండిపోయింది? ఒకవేళ పాదిలో గడ్డిగానే ఏమైనా పీకావా ఏమిటి? పీకలేదా? ఒకవేళ ఏళ్ళు ఏమైనా కదిలి చనిపోయి ఉంటుందిలే. ఆ, అదేమిటది?
నాకు తెలుసు, మా మమ్మీ వేసింది మెడినా ప్లస్, మెడినా ప్లస్.
ఏమిటి? అడిగారు. అదే మెడినా ప్లస్ ఆకులు.
మీద స్ప్రే కొట్టు. ఏంటి సావిత్రి వద్దందా?
అటకటం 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 అటకటం.
ఏమిటి? ఆవిడకేం తెలుసు మొక్కల గురించి? కావాలంటే మా ఆయన్ని అడుగు. సావిత్రి వాళ్ళు కూడా ఇక్కడే ఉన్నారులే. ఎందుకంటే ఎల్లుండి డ్రామా ఉంది కదా, ఆ రిహార్సల్ చేస్తున్నాం. ఆ సరే సరే, తర్వాత చేస్తాను నేను. ఓకే.
ఏమిటి మొక్కల గురించి? మొక్కల గురించి నాకేం తెలుసు అంటుందా? అసలు మొక్కల గురించి మీకేం తెలుసు? నా డిగ్రీలో బోటనీ ఉంది తెలుసా?
ఆ?
అదే అదే బోటనీలో డిగ్రీ ఉంది తెలుసా?
ఆ డిగ్రీ అయితే ఆనపకాయలు వంకాయలు రారు, మంత్రాలు చింతకాయలు రానట్టు.
ఇదిగో అసలు మీ ఇద్దరికి ఏమీ తెలియదు వంకాయల గురించి మొక్కల గురించి. నీ అంత సోది సోది ముచ్చట్లు తప్ప.
ఇదిగో ఇంకొకసారి మాట్లాడేవంటే అసలు నిన్ను.
ఆ? ఏమేం చేస్తాను మధ్యలో?
నీకు ఇండోర్ ప్లాంట్స్ కి అవుట్డోర్ ప్లాంట్స్ కి తేడానే తెలీదు, పెద్ద మాట్లాడుతుంది.
ఎక్స్క్యూజ్ మీ, మీరు మీరందరూ గొడవ పడేలోపు నేను వెళ్ళి ఫీజ్ కంపెనీ
చూడు, నువ్వు ఇలా టీవీ చూస్తూ కూర్చుంటే వీళ్ళు బీరకాయలు దొండకాయలు అంటూ బోరింగ్ కబుర్లు చెప్పుకుంటుంటే ఇక మనం డ్రామా వేసినట్టే. ఇలా కూర్చో. చూడు డియర్, నేను అసలే నా పిల్లల్ని బేబీ సిట్టర్ దగ్గర వదిలేసి వచ్చాను.
అయ్యో దేవుడా.
గంటకి పదిహేను డాలర్లు. I'm missing them alone.
అబ్బాబ్బాబ్బా సుబ్బలక్ష్మి, అదే సారీ సావిత్రి, మాకు పిల్లలు ఉన్నారు, మేము రిహార్సల్ చేస్తున్నాము, ఆ మాత్రం టైం ఇవ్వట్లేదా ఏంటి? ఇంతకీ ఇప్పుడు డైలాగ్ ఎవరిది?
ఆ, డైలాగు మీదే.
నాది. చెప్పు. అనవసరంగా డైరెక్షన్ చేస్తానని ఒప్పుకున్నాను, తల ప్రాణం తోకొస్తుంది కోతి.
ఫోన్.
హలో, ఉన్నారండి, ఇస్తాను. ఇదిగో రాజమ్మ తల్లి, నీకే ఫోను.
పర్వాలేదులేమ్మా, నువ్వు చిన్న పిల్లవు కదా, కంగారు పడుతుంది. వెళ్ళు మాట్లాడు.
Thanks అక్క. హలో, ఆ పింకీ చెప్పవే, నేను ఇక్కడ ఉన్నాను నీకెలా తెలుసు? ఓ, మా ఇంటికి కాల్ చేస్తే మా మమ్మీ చెప్పిందా? అవునే, ఈ దిక్కుమాలిన డ్రామాలో కూడా నన్ను మా మమ్మీ కమిట్ చేయించింది. వద్దంటే వినకుండా ఇప్పించేసింది. చెత్త డిస్కషన్స్, అసలు ఏం బాగలేదు. కంగారు షో మిస్ అయిపోయాను ఈ రోజు తెలుసా? ఓ పని చేద్దాం, నెక్స్ట్ వీక్ నేను స్పెషల్ క్లాస్ ఉందని చెప్పి ఇంటికి వచ్చేస్తాను, అక్కడ షో చూద్దాం ఇద్దరం. మా ఇంట్లో ఉంటే వీళ్ళు మళ్ళీ రిహార్సల్స్ వస్తారు, మా మమ్మీ పంపిస్తుంది. ఓకే ఓకే, నేను ఇంటికి వచ్చాక కాల్ చేస్తాను. ఈరోజు షో ఏమైందో చెప్పి, సరేనా?
ఓకే ఓకే, నేను మళ్ళీ కాల్ చేస్తాను. Bye bye. Sorry.
రేపు రాళ్ళతో కొడతారేమో నన్ను ఈ నాటకం డైరెక్ట్ చేసి.
నీదే నీదే డైలాగ్.
అదేనా?
డైరెక్టర్ గారు మీరేలా అంటే ఎలాగండి?
మన ఆంధ్ర వనితలు పురుషులతో సమాన హక్కులు కలిగి ఉండాలని, మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇండియా వెళ్ళడానికి మన భర్తలు మన భర్తలు అడ్డు పెట్టరాదని ఈ తీర్మానాన్ని ఇప్పుడు న్యూయార్క్ నుంచి వచ్చిన మన సావిత్రి గారు బలపరుస్తారు.
సావిత్రి గారు కాదు, సుబ్బలక్ష్మి గారు.
ఆ సుబ్బలక్ష్మి గారు, సుబ్బలక్ష్మి సావిత్రి, సుబ్బలక్ష్మి గారు.
అక్క నాకు డౌట్, ఇప్పుడు అన్ని క్యారెక్టర్స్ కి నేమ్స్ ఉన్నాయి కదా, నీకు సుబ్బలక్ష్మి, నాకు కుసుమ, గిరిజ గారికి గంటమ్మ, సారీ మరి విశాల గారికి మాత్రం విశాల అని ఎందుకుంది పేరు?
కదా? అవును.
ఇది రైటర్ గారిని అడగాల్సిన ప్రశ్న, నన్ను కాదు.
అవును. అయినా ఈవిడ గారికి గజలక్ష్మి అని పేరు పెట్టుంటే బాగుండేది.
చదువు సుబ్బలక్ష్మి.
శ్రీమతి విశాల గారు ప్రతిపాదించిన తీర్మానాన్ని నేను బలపరుస్తున్నాను. అయితే ఈనాటి ఈ చారిత్రాత్మకమైన తీర్మానాన్ని అమలు పరచవలసింది అసలు ఎవరు ఎవరు అని అడుగుతున్నాను.
ఆ ఎవరు ఎవరు చెప్పు.
మన భరతలు.
అబ్బా అమ్మా సుబ్బలక్ష్మి, ఆ సారీ సావిత్రి, ఆఖరి వాక్యం అదే ఆఖరి డైలాగ్ చదివా కదా అది.
బలపరుస్తున్నారా?
కాదు కాదు, దాని తర్వాతది మళ్ళా చదువు.
ఏ నాకు రాదనుకున్నారా ఏమిటి? మన భరతలు. అయినా ఈ భరతలు ఏంటంటే భరతలు ఏమిటి అస్తమానం మరో మామూలు లేనట్టు.
ఆ పోనీ మొగుళ్ళని చదువుదామా?
మొగుళ్ళ మొగుళ్ళు ఏంటండి మొగుళ్ళు? అయినా కొంచెమైనా సోఫిస్టికేషన్ లేకపోతే ఎలా
అయినా ఈ భర్తలు ఈ మొగుళ్ళు ఏమిటండి, ఒక్కరు పదిహేను మంది ఉన్నారు.
కదా?
ఆ ఒక్కరితోనే సస్తాను.
సో ఫార్ నాకు అసలు ఈ డ్రామా థీమ్ ఏంటో ఇంతవరకు అర్థం కావట్లేదు. విశాల ఆంటీ
ఆంటీ, ఈవిడేమో అక్క, నేనేమో ఆంటీ.
అంటే మీరు పెద్దవాళ్ళు కదా.
అయితే అందుకని ఆంటీ అని పిలుస్తావా? ఆమెమో అక్క, మేమేమో ఆంటీ.
సరే, ఏమని పిలవాలో మీరే చెప్పండి.
చెల్లి అని పిలువు. అదే అక్క అని పిలువు. అంత తెరవక నువ్వు, అంత తెరవక అక్క అని పిలువులే.
అక్క సరే, కనుక నేను ఒక మాట చెప్తాను, మీరు వచ్చి ఇక్కడ కూర్చోండి ప్లీజ్.
చెప్పమ్మ. డైరెక్షన్ ఏం చేస్తున్నారో అందరు చేస్తారో అర్థం కావట్లేదు.
లేదు లేదు, డైరెక్టర్ గారు మీరే. చిన్న ఐడియా, చిన్న ఐడియా. ఇప్పుడు నేను ఒక మాట చెప్తాను, సావిత్రక్క విశాలక్క ఏమనుకోకూడదు, తప్పుగా అనుకోవద్దు మరి.
చెప్పు, అనుకుంటే మాత్రం అవుతావా ఏమిటి?
పర్వాలేదు చెప్పమ్మా.
చెప్పు.
మరేమో ఇప్పుడు ఈ డ్రామా బాగలేదు, ఎవరికి నచ్చలేదు అంటున్నారు కదా, అలాంటప్పుడు ఇలా తిట్టుకుంటూ గొడవలు పడ్డం, ఇదే నాటకం చేయడం ఎందుకు?